గజం జాగా కొనాలన్నా కూడా భయపడతా ఉన్నారు.
కోటేశ్వరరావు సార్తో మాట్లాడదాం కోటేశ్వరరావు సార్తో మాట్లాడదాం ఒక్క నిమిషం దత్తాత్రేయ గారు, ఒక్క నిమిషం సార్. కోటేశ్వరరావు సార్, ఓవరాల్గా అంటే ఒకసారి ఓల్డ్ సిటీ వెళ్దాం సార్. ఓల్డ్ సిటీకి సంబంధించి చూసుకుంటే కనుక ఈసారి పతంగ్ ఖచ్చితంగా ఎగురుతుందంటారా? అంటే ఏమన్నా ఇప్పుడు ఈ మెట్రో ట్రైన్లని అవి ఇవి ఏవో చాలా చాలా చెప్తూ ఉన్నారు కాబట్టి పాలకులు. అండ్ ఓవరాల్గా చూస్తే కనుక ఏఐఎంఐఎం ప్రభావం తగ్గిందనుకోవచ్చు అంటారా? అండ్ మోర్ ఓవర్ అంటే పెరిగిందంటారా? ఓవరాల్గా చూస్తే కనుక ఎలా మాట్లాడుకోవచ్చు సార్, ఏమంటారు
మజ్లిస్ పార్టీ ప్రభావం పెరిగింది తరిగింది అని చూసినప్పుడు పెద్దగా పెరిగింది లేదు, అలాగని తరిగినట్టు కూడా ఎక్కడ మనకి అంటే ఎన్నికలు లేవు కనుక మనం ఆ విధంగా చెప్పలేము ఒకటి.
సార్?
రెండోది, రేపు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మున్సిపాలిటీలన్నీ కలిసిన తర్వాత వార్డుల విభజన అనేటువంటిది ఒక అంశం, ప్రధానమైనటువంటి అంశంగా ముందుకు వస్తుంది.
అవును, ఖచ్చితంగా అండి.
ఇది మరి పాత బస్తీలో ఉన్నటువంటి కేంద్రీకరణని అంటే డైల్యూట్ చేస్తుందా?
ఓకే,
డైల్యూట్ చేసినప్పుడు ఎంఐఎం పర్ఫార్మెన్స్ అనేటువంటిది గతంలో ఉన్నట్టుగా ఉండటానికి అవకాశాలు తక్కువ ఉంటాయి.
అవునండి.
అందుకని మరి అది ఇప్పుడు కాంగ్రెస్ తోటి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎట్లన్నా కానివ్వండి, మరి వెంకటస్వామి గారు ఏం చెప్తారో తెలియదు, అది మిత్రపక్షంగా ఉంది. ఎందుకంటే దాని స్వభావం అది, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతోటి ఉండటం అనేది అది దాని స్వభావం.
సార్ అంటే ఇరవై ఏడు మున్సిపాలిటీల విలీన ప్రక్రియ అనేది ఎవరికి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది, ఎవరికి మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది సార్?
మరి రేపు ఈ నియోజకవర్గ అంటే ఈ కార్పొరేట్ పరిధి వాటిని బట్టి ఏ విధంగా చేస్తారు, ఎందుకంటే అది కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అది కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
అవును
ఈ డివిజన్లు ఎన్ని చేస్తారు, ఈ వీటన్నిటిని కలుపుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి డివిజన్లనే సర్దుబాటు చేస్తారా, లేకపోతే కొత్తగా డివిజన్లను పెంచుతారా, ఇలాంటి అనేకమైనటువంటి అంశాలు కూడా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే డెమోగ్రఫిక్ దాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా అవన్నీ ఉంటాయి. మరి ఏం చేస్తారు ఏంటనేటువంటిది అది మనకి తేలకుండా అది మనకి తేలకుండా బలాబలాల గురించి మనం ఒక కొన్ని అభిప్రాయాలు చెప్పడం కూడా సరైనది కాదేమోననేది నాకు.
అవును సార్. కాదండి మీరు సార్. అంటే ట్రాఫిక్ కావచ్చు, వరదలు కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు ప్రజలందరికీ తెలుసు. అయినప్పటికీ వీరి ఎంపిక ఎలా ఉండబోతోంది అంటారు?
అది అదే కనుక ప్రాతిపదిక అయ్యేట్లయితే అదే కనుక ప్రాతిపదిక అయ్యేట్లయితే బీఆర్ఎస్ పార్టీకి అన్ని సీట్లు వచ్చిండేవి కాదు, రాకూడదు కదా.
అవును, ఎస్ సార్.
గడిచినటువంటి పది సంవత్సరాల్లో వరదలు కావచ్చు, లేదా నాలాల ఆక్రమణలు కావచ్చు, మురుగు కావచ్చు, ఇవి వీటన్నింటినీ రోడ్లు గుంతలు పడినటువంటి రోడ్లు కావచ్చు, కొన్ని బ్రిడ్జిలు కట్టలేదని అంటలేదు, కట్టారు.
అవునండి.
కానీ మొత్తం మీద చూసినప్పుడు మన జూబ్లీ హిల్స్ లో జరిగినటువంటి చర్చ కూడా అదే కదా. అందుకని అభివృద్ధి అదే ప్రాతిపదిక కనుక అయ్యేట్లయితే బీఆర్ఎస్ కన్ను అన్ని సీట్లు వచ్చాయి కాదు, రాకూడదు.
అవునండి. సో అంటే గత గత పదేళ్ల నుంచి హైదరాబాద్ డెవలప్మెంట్కి మెయిన్ క్రెడిట్ అంటే ఎవరికి ఇవ్వచ్చు అంటారు అసలు ఓవరాల్గా?
మెయిన్ క్రెడిట్ ఎవరికి వచ్చు అంటే అది అధికారంలో ఉన్నటువంటి పార్టీ రెండు సార్లు మేయర్ పదవిని గెలుచుకుంది.
అవును
అదే విధమైనటువంటి అసెంబ్లీలో కూడా దానికి రెండు సార్లు వచ్చాయి. ఇప్పుడు ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు ఒక పరీక్ష.
సార్.
లోక్సభ ఎన్నికల్లో ఆ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా దెబ్బతిన్నది, అందులో మనం చూసాం ఏది హైదరాబాద్ లో పరిసరాల్లో ఉన్నటువంటి వాటిల్లో.
Yes sir.
అందుకని ఇప్పుడు మళ్ళా ప్రధానమైనటువంటి పరీక్ష జిహెచ్ఎంసీ ఎన్నికలు లేదా రాష్ట్రంలో ఇతర స్థానిక సంస్థల ఎన్నికలు. అందుకని ఈ పెర్ఫార్మెన్స్ ఇదొక కొత్త అనుభవం. డెఫినెట్ గా జిహెచ్ఎంసీ అనేది పాత పద్ధతుల్లోనే జరగదు, పాత డెమో ఏరియాలోనే జరగదు, విస్తరణతో జరుగుతుంది. విస్తరణ జరిగినప్పుడు ఎట్లా బలాబలాలు ఎట్లా ఉంటాయి ఏమిటి అనేటువంటిది ఒకటైతే, రెండోది ఇప్పుడు మనం అధికారం చుట్టూనే చేరేటువంటి శక్తులు రెండు తెలుగు రాష్ట్రాలు దేశవ్యాప్తంగా చూసినప్పుడు అధికారం ఎక్కడుంటే దాని చుట్టూ చేరేటువంటి వాళ్ళు, ప్రతిపక్షాల నుంచి చేరేటువంటి వాళ్ళు, అదొక ట్రెండ్గా ఉంది.
Yes sir.
ఆ ట్రెండ్ చూసుకున్నప్పుడు ఇంకా మూడు సంవత్సరాల పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంటది కనుక మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, చోటమాట నాయకులు అందరూ కూడా మరి అధికార పార్టీ వైపు చేరేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. బహుశా Congress party యొక్క ధైర్యం కూడా అదే అని నేను అనుకుంటున్నాను.
Definitely sir, definitely. Yes sir, yes sir, yes sir.
అందువల్ల డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ని మనం చూడాల్సి ఉంది.
ఓకే అండి. సార్ వెంకటస్వామి గారు.